నమస్తే, welcome to J P nine news. Medchal జిల్లా ఫిర్జాదిగూడ నగరపాలక సంస్థ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బైవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి హాజరై కేక్ కట్ చేసి కేసీఆర్ పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ ఆరు గ్యారంటీలని ప్రజలకు మాయమాటలు చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. ప్రజలకు అక్కరరాని రెండు హామీలు నెరవేర్చి ప్రజలకు కావాల్సిన రైతు బంధు, రైతు రుణమాఫీ, నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇలా ఇచ్చిన అనేక హామీలు నెరవేర్చకుండా అసెంబ్లీలో పహిల్వాన్ లాగా రౌడీలా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారన్నారు.
చేయాలని కోరుతున్నాం. హలో యశ్వంత్,
కాంగ్రెస్ గాలికి వచ్చిందని మళ్ళీ కాంగ్రెస్ గాలిలో కలిసిపోతుందని మల్లారెడ్డి జోస్యం చెప్పారు.
అందరికీ జర సమోసాలు పంపిణీ చేయాలి.
పుట్టినరోజు వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేస్తా ఉన్నారు. జై తెలంగాణ! చేతులున్న అందరూ చేతులు ఎత్తాలి. జై తెలంగాణ, జై కేసీఆర్! Long live, long live, long live, long live, long live, long live, long live. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live. జై కేసీఆర్, జై కేసీఆర్, జై మల్లన్న, జై మల్లన్న.
మన తెలంగాణ ముద్దు బిడ్డ, మన తెలంగాణను అన్ని రకాల కూడా తాగునీరు, సాగునీరు, కరెంటు, ఆసరా పింఛన్లు ఒక్క రకంగా కాదు, తెలంగాణను దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత ఈరోజు మన జన్మదినం చేసుకుంటున్న మన పెద్దలు, మన గౌరవనీయులు, మన మాజీ ముఖ్యమంత్రి వర్గీయులు, మన సీఎం, మన మాజీ సీఎం కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా అందరం కూడా ఈరోజు ఇక్కడ పీర్జాదిగూడలో మన మేయర్ గారు, మన కార్పొరేటర్లు, మన స్థానిక నాయకులు అందరం కూడా ఇక్కడ కేక్ కట్ చేసుకున్నాం. ఏది ఏమైనా గొప్ప మహాత్ముడు మన సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు. మనం చూస్తూ ఉన్నాం, ఆయన కొన ప్రాణం దాకా తెలంగాణ కోసం ఉద్యమం సాధించిండు. ప్రాణం పోయినా సరే తెలంగాణ రావాలని చేసిండు, కష్టపడ్డాడు, తెలంగాణ తెచ్చిండు. తెచ్చినాక అదే రకంగా పదేళ్ళు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఒక చరిత్ర సృష్టించిండు తెలంగాణ రాష్ట్రాన్ని. ప్రతి రంగంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా కులమత భేదాలకు అందరూ కూడా ప్రతి కులం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కుర్మలకు గొర్రెలు కానీ, ఇదంతా యాదవులకు గొర్రెలు కానీ, ఇవన్నీ కూడా ముదిరాజులకు చేపలు కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేసిన ఘనత మన కేసీఆర్ గారు. మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఇవాళ డెబ్బై సంవత్సరాలు ఆయన పది సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించారు. కాబట్టి ఆయన ఇంకా వంద పదేళ్ళు నిమ్మలంగా హాయిగా బతకాలి, ఇంకా తెలంగాణని నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి, ఇంకో లెవెల్ తీసుకుపోవాలి. ఇలా కేటీఆర్ గారు కూడా మన హైదరాబాద్ను ఇంకో లెవెల్ తీసుకుపోయాడు. ప్రపంచమే గుర్తింపు గుర్తింపు తగ్గట్టుగా మన హైదరాబాద్ తీసుకుపోయిండు. వీళ్ళు వచ్చిండ్రు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలు అంటుర్రు, పదమూడు ఇస్తామంటున్నారు, ఏది మాయ మాటలు చెప్తలేరు, అన్నీ అబద్ధాలు చెప్తున్నారు, అన్ని మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. గత యాభై ఆరేళ్ళు కూడా వాళ్ళు పరిపాలించారు, వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే. ఏం చేసిర్రు? భారతదేశాన్నే దివాళా తీపిచ్చారు. మన సీఎం కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్ రాష్ట్రం చేసిండు. ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు పెడుతున్నారు, మాయ మాటలు నమ్మిండ్రు, కానీ నమ్మిండ్రు ప్రజలే తొందరగానే తేరుకున్నారు కూడా, ఆ మాటలు మళ్ళీ నమ్ముతలేరు. ఇప్పుడు అసెంబ్లీలో రోజు తిట్లే, ఇంత దరిద్రంగా నేను ఎప్పుడు చూడలే అసెంబ్లీలో, రోజు తిట్ల పురాణమే. వాళ్ళు ఒకటే ఒక దాదలు ఒక పైల్వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో. అదో పెద్దదా, అదో లెక్కనా? వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మా ఓ దాదలు పైల్వాళ్ళు గుండాలు మాట్లాడతారు చూడు, అట్లా మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఇరవై ఎప్పుడు ఇస్తారో చెప్పు అంటే చెప్తలేరు. అన్నీ మేమే చేస్తామంటారు. అప్పుడే అయిపోయినట్టుగానే, అప్పుడు ఇంకా ఐదేళ్ళు టైం ఉంది కదా, మెల్లగా చేస్తాం కదా ఇది అంటున్నారు. కానీ మీరు తొమ్మిది తారీఖే చేస్తున్నారు, పదిహేను తారీఖే చేస్తున్నారు, వంద దినాల్లో కూడా చేస్తా అంటారు. కానీ ఒక్కటి కూడా సరిగా చేయలే. ఆ రెండు మూడు పనికిరాని చేసిర్రు. అవి బస్సుల మహిళలకు అవి అవి వచ్చేటి కావు. పైసలు ఇచ్చేటి చేయండి. నాలుగు వేల పింఛన్ వేస్తాను గదయ్యి, రైతులకు రుణమాఫీ చేస్తాను రెండు లక్షలు గది చెయ్యి, రైతు బంధు చేస్తాను పదిహేను వేలు గదయ్యి. గవన్నీ చేస్తలేరు, మాటలు చెప్తున్నారు పెద్దగా. నువ్వు అది అరే కాళేశ్వరం కట్టిండయా, ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఎత్తైన పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఏడనన్ను ఉందంటే అది మన తెలంగాణలో ఉన్నదయ్యా.
కాళేశ్వరం ప్రాజెక్టు మన తెలంగాణ కట్టిండు ఆయన, మన కేసీఆర్ గారు. దాన్ని ఏమంటారు, ఒక మూడు పుల్లలు కుంగిపోయినాయి, అవి గ్యారంటీలే ఉన్నాయి. ఆ బిల్లలు వాళ్ళే మంచిగా చేస్తారు, కాంట్రాక్టర్లు వాళ్ళే ఉన్న మినిమం గ్యారంటీలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు చేస్తారు. అది చేయకుండా, నీళ్ళు ఇప్పకుండా, దాన్ని రిపేర్ చేయకుండా నీ ప్రభుత్వం వచ్చింది నువ్వు చెయ్యి. అంత పెద్ద సెక్రటరియట్ ఎవరు కట్టించారా? అమరవీరుల స్తూపం ఎవరు కట్టించారు? అంబేద్కర్ విగ్రహం ఎవరు పెట్టిండ్రు? యాదగిరిగుట్ట ఉన్న తెలంగాణ దేవాలయాలు ఎవరు అభివృద్ధి చేసిండ్రు? గత పదేళ్ళు మాకంటే ముందు మీరే ఉన్నారు కదా, అప్పుడు ఏమైనా చేసిండ్రా? ఏమైనా అభివృద్ధి చేసిండ్రా మీరు? ఏమి చేయలే. మా మాటలు ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఏదో గాలికి వచ్చిర్రు, గాలికి వచ్చే పార్టీ కాంగ్రెస్ హవాలో వచ్చింది. హవా వచ్చినందుకు అన్ని హవా మాటలే మాట్లాడుతున్నారు. ఒక్కటైనా మాట మీద నిలబడండి, ఒక్కటైనా ప్రజల నమ్మకం తెచ్చుకోండి. మిమ్మల్ని ప్రజలు నమ్మిండ్రు, ఓటేసిండ్రు, మీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడన్నా నమ్మకం కలిగించేటట్టు మాట్లాడిండ్రు అసెంబ్లీలోనన్నా. కాబట్టి ఈ పార్టీ గాలికి వచ్చింది కాబట్టి తప్పకుండా గాలిలోనే పోతుంది. మా సీఎం కేసీఆర్ గారు ఆయన తిడతా ఉన్నారు, కావాలని తిడతా ఉన్నారు. అభివృద్ధి చేస్తే తిడతారు, డెవలప్ చేస్తే తిడతారు, మూడు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండిస్తే తిడతారు, రైతులకు సహాయం చేస్తే తిడతారు, సాగునీరు ఇస్తే తిడతారు, హరితహారం పెడితే తిడతారు, ప్రతి ఊర్లో నర్సరీ పెడితే తిడతారు. ఇదా వీళ్ళ లెక్క. వీళ్ళ ముఖాలు కానీ చేసిర్రా? వీళ్ళు ఎప్పుడైనా చేసిరా? కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు చేయలే, వాళ్ళు వాళ్ళ జీవితంలో చేయలేరు కూడా. కాబట్టి ఈరోజు జన్మదినం సందర్భంగా మా సీఎం కేసీ మాజీ సీఎం కేసీఆర్ గారికి శుభాకాంక్షలు చెప్తూ అందరు కూడా జై తెలంగాణ.
ఇంతవరకు.